కట్టి పరిగిల చేపలు ఇగురు తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. ఒక కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాం. ఉల్లిపాయ పేస్ట్ మిక్సీ పట్టుకుని వేసుకోవాలి. సన్నగా కోసుకున్న మిర్చి ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాం. కొద్దిగా పసుపు వేసుకున్నాం. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాల పేస్టు ఆయిల్లో మనం బాగా ఫ్రై చేసుకోవాలి. సరిపడ ఉప్పు కూడా వేసుకుంటున్నాం. సరిపడ కారం కూడా వేసుకుంటున్నాం. మొత్తం అన్నీ కలిసేటట్టు మనం బాగా కలుపుకోవాలి. ఆయిల్ తేలేటట్టు మనం ఫ్రై చేసుకున్నాం. కట్టి పరిగెలను క్లీన్ చేసుకున్న తర్వాత మనం వేసుకుంటున్నాం. వన్ బై వన్ వేసుకోవాలి. మెల్లిగా కలుపుకోవాలి. చేప ముక్క అవ్వకుండా మనం నీట్గా మొత్తం మసాలా అది కూడా చేపకి పట్టుకునేటట్టు స్లోగా కలుపుకోవాలి మొత్తం అంతాను.
సరిపడ వాటర్ కొంచెమే వేసుకోవాలి, ఇగురు కాబట్టి. పులుసు అయితే మనం ఎక్కువ వేసుకుంటాం, ఇగురు కాబట్టి మనం తగినంత వాటర్ వేసుకుని నీట్గా అలా కలుపుకోవాలి. చేప ఇడిపోకుండా మనం అలా కలుపుకుంటాం. కొత్తిమీర వేసుకున్నాం. లైట్గానే కలపాలి. కొద్దిసేపు మరగనిద్దాం. బాగా మరిగింది. మనం ఇగురు దగ్గర పడేటట్టు మరిగించుకోవాలి. కొత్తిమీర వేసుకుంటున్నాం. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, కట్టి పరిగిల చేపల ఇగురు. ఇది నచ్చితే కనుక ఈ రెసిపీ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.